నమస్తే, welcome to D B C News Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. తెలంగాణ తొలి స్వతంత్ర సమరయోధుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వడ్డెర ఓబన్న వారసులు అయితే ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే మందపల్లికి సంబంధించిన నిన్న ఒక సంఘటన భౌతిక దాడులకు దిగిరు కాబట్టి ఇక్కడ జిల్లా వ్యాప్తం కాకుండా రాష్ట్ర వ్యాప్తం కూడా ఈ వడ్డెర రాజులు అంటే అలియాస్ తెలంగాణలో వడ్డెరలుగా చెప్పుకునే ఒక సామాజిక వర్గం అయితే ఇక్కడికి వచ్చి శాంతియుతంగా ధర్నా చేస్తున్నారు. ఈ యొక్క భౌతిక దాడులను ఎలా చూస్తారనే విషయాన్ని కూడా మరిన్ని విషయాలు కూడా అడిగి తెలుసు. చెప్పడానికి ఇక్కడ జాతీయ పీట్ల శ్రీధర్ గారు ఉన్నారు. చెప్పడానికి ఈ యొక్క భౌతిక దాడిని ఎలా చూడొచ్చు?
భౌతిక దాడి, మా కులం మీద భౌతిక దాడి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు ఉన్న తొంభై పర్సెంట్ ప్రజల మీద భౌతిక దాడి అన్న. ఇది ఒక్కరి మీద కాదన్నా, వీళ్ళు అన్యాయానికి గురి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఉన్నది ఇంత అన్న, మేము ఉన్నది ఇంత. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళకి ఎక్కడ మేము అన్ని దగ్గర మర్యాద ఇస్తున్నాం, మర్యాద పూర్వకంగా ఉంటున్నాం, మా పని మేము చేసుకుంటా ఉంటున్నాం. అయినప్పటికీ ప్రతినిత్యం రాష్ట్రంలో ఏదో ప్లేస్ లో ఇదే రకమైన భౌతిక దాడులు జరుగుతూనే ఉన్నాయి. వ్యక్తులు ఎక్కడున్నా సరే వాళ్ళ ఆధిపత్యాన్ని చెలాయించేందుకని చెప్పేసి ప్రతినిత్యం మేము చెలామణులు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రతినిత్యం వాళ్ళకి డబ్బు ఉందనో, పగ పరపతి ఉందనో, పొగరు ఉందనో, లేదా రాజకీయ అండదండలు చూసుకొని వాళ్ళు ప్రతినిత్యం ఇదే దగ్గర ఇదే రకంగా మమ్మల్ని ఎక్కడో దగ్గర అన్యాయాన్ని గురి చేస్తా ఉన్నారు. దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు మా సిద్దిపేట బిడ్డ మావాడు రాయి పని చేసుకుంటూ పోతాడు, రాయి అమ్మేందుకు పోతుంటే ఒక కుంచపు రవి అని మా తమ్ముడు రాయి అమ్ముకుంటందుకు పోతుంటే అగ్రవర్ణాలలోని ఒక వ్యక్తి అగ్రవర్ణాలలోని ఒక వ్యక్తి మా దాంట్లోకి వచ్చి విపరీతంగా తిట్టి విపరీతంగా కొట్టి, అరే నీ రాయి అమ్మితే మాకు అమ్మాలా, నువ్వెట్లేస్తావురా మా రాయి, మా మా ఊరికి తీసుకొచ్చి రాయిని నువ్వు మాకిస్తే బిడ్డ మేము తీసుకోపిస్తాం. వాడు కష్టం చేసుకుంటే మాకు వచ్చే డబ్బులల్లా కష్టం కంటే వచ్చి అంతకంటే తక్కువ రేట్ల వానికి ఇయ్యాలా, వాడు తీసుకుపోయి లాభాలకు అమ్ముకుంటాడు. ఇది ఇక్కడనే కాదన్నా, మా శ్రమ మీద దోపిడీ జరుగుతూనే ఉన్నది. స్వతంత్ర కంటే ముందు నుంచి కూడా ఇప్పటిదాకా మా బతుకులు ఏం మారలేదు, ఏం మారతలేవు. మార్చాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? రాజకీయ పార్టీల మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. అన్ని ప్రభుత్వాలకు కూడా చెప్తా ఉన్నాం, మేమెంతో మాకంత, మా వాటా ఎంతో మాకు రావాల్సిందే. మేము ఏం చేసుకొని బతకాలన్నా మా వృత్తి మొదటి నుంచి కూడా మా కష్టం మీద ఈ ప్రపంచము నిర్మాణమైందన్నా. ఈ సిద్దిపేట అయిండొచ్చు, ఈ జిల్లా అయిండొచ్చు, ఈ రాష్ట్రం అయిండొచ్చు, ఈ దేశం అయిండొచ్చు, మా చేతి కష్టం మీద నిర్మాణం అయింది. ఇవాళ ప్రెషర్లు వచ్చినాయి. ఒకప్పుడు మా చేతితోటి కంకర కొడితేనే మీరు రోడ్లు ఇచ్చారు, మేము చేతితో కంకర కొడితేనే మీరు బిల్డింగ్లు కట్టారన్నా. ఇంకోటి మీ మట్టి పని కావాలి, మీ పిల్లర్ పక్కలు తీసే కాడికి వెళ్ళి, మీరు చేసే చెరువుల కాడికి వెళ్ళి, మీరు కట్టే ప్రాజెక్టుల కాడికి వెళ్ళి అన్ని కూడా మా చేతి కష్టంతో ఒడ్రలం చేసినోడి కాదని చెప్పి ఏ ఒక్కరన్నా మనం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మన అసెంబ్లీలో ఉన్నారు, ఒక్కరన్నా కాదని చెప్పాను. ప్రతి కాన్స్టిట్యూన్సీలో మా వడ్డీలు ఉన్నారు. మా వడ్డీల పాత్ర లేకుండా ఏదో నిర్మాణం జరుగుతుందని చెప్పాను. వాళ్ళకే కాదన్నా, మీ అందరు చూస్తా ఉన్నారన్నా. తొంభై పర్సెంట్ మా బీసీ మా బీద కమ్యూనిటీసే కాదు, హయ్యర్ కమ్యూనిటీస్ నూటికి నూరు పర్సెంట్ మా వడ్డెరల చేతులు లేనిది ఏదైనా నిర్మాణం జరుగుతుందా? మీరే ఆలోచించరన్నా. ఇంకోటి మా వృత్తి అనేది ఏంది? మైనింగ్.
అయితే మట్టి పని చేయడం లేదా రాయి పని చేయడం, మైనింగ్ లో హక్కులు ఎవరికి ఇవ్వాలన్నా మాకు ఇవ్వాలా. క్రేషర్లో ఒక ఐదు ఆరు వందల క్రేషర్లు, ఏడు ఎనిమిది వందల క్రేషర్లు రాష్ట్రంలో ఉంటే సుమారుగా వెయ్యి దాకా క్రేషర్లు ఉంటే ఒడ్రాలకు ఒక్కటంటే ఒక్క క్రేషర్ ఉందా అన్న? అది మా వృత్తి అన్న. గుట్టలు ఉన్నాయి. ఈ మధ్యలో ఇంతకుముందు గుట్టలు పండి మట్టి తెచ్చుకుంటూ చేస్తుంటే ఆ గుట్టను కూడా బిజినెస్ చేసుకొని గుట్టలకు వేరే వాళ్ళని రానియకుండా ఆ మైనింగ్ గుట్టల మైనింగ్లు మొత్తం వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే పైన ఉన్నది వాళ్ళ తాతనో బావనో బామరిదో కూడా ఆడు ఎమ్మెల్యేనో ఎంపో ఉంటాడు, ఆడు సీఎంఓ పిఎంఓ ఉంటాడు, వాళ్ళ ద్వారా పట్టుకొస్తారు. ఏ ఈ గుట్టంతా మాదిరా, ఊర్లో ఉండి పని చేసుకున్నది వెయ్యి మంది మనం, ఓడో ఒకడు బయటకు వెళ్ళి వచ్చేస్తారు, మాదంతా మాదేరా ఓడు ముట్టొద్దురా అంటాడు. మన చేతి తిండిని బతికే మాకు బతుకు తెరువేంది, మేము ఏం చేయాలా? లాస్ట్ కోసం ప్రభుత్వాలు ఈ రకంగా చేస్తే ఏం చేస్తాం? కడుపు కాలిన ఏం చేస్తాం? ఉద్యమాలు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం, మీ ఇళ్ళని దోసుకుంటాం, మిమ్మల్ని దోసుకొచ్చి తీసుకొని నడి రోడ్లు నిలబెట్టి రోజు మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రభుత్వాలకు మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే మీ ఇళ్ళలో వచ్చి దోపిడీ చేసినామా, మాకు ఎందుకు ఈ రకంగా అన్యాయం చేస్తా ఉన్నారు, మాకు ఈ రకంగా గౌరవం లేకుండా ఎందుకు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఈ ప్రభుత్వాలను కానీ పోలీస్ వ్యవస్థ కానీ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ సిద్దిపేట కడికెళ్ళి మళ్ళీ చెప్తా ఉన్నాం, దయచేసి పోలీసులారా, ఇటువంటి అదర్ సదర్ సదర్ సదర్స్ ఎవరున్నారో మాకు తెలియదు. మా వృత్తి రాయి పని, మట్టి పని. ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం, రాయిలో మాకు రిజర్వేషన్ కల్పించాలా, రాయి పనులు మట్టి పనులు మాకు రిజర్వేషన్ కల్పించాలా. ఏడు గుట్టలు ఉంటే ఆ గుట్టలు మీకు ఎన్ని ఉండని, వంద గుట్టలు ఉంటే ఇరవై గుట్టలు మాకు ఇచ్చేసేది. నీకు పది ఎకరాలు ఉంటే రెండు రెండు ఎకరాల భూమి మా ఒడ్రల కోసం ఇచ్చేది. మా రెండు ఎకరాలు ఏ రకంగా చేసుకోవాలనేది మేము కమిటీలు వేసుకుంటాం, చూసుకుంటాం. కానీ మా వృత్తి లేకుండా మీరు ఈ రకంగా చేసారనుకో, మేము కూడా తప్పకుండా మీ ఎంబటినే పడతాం, మీ పడతాం పడతాం, మీ వెనబడి పడతాం, మిమ్మల్ని గద్దెని ఎక్కించేటోళ్ళం మేమే, మిమ్మల్ని గద్దె దించేటోళ్ళం కూడా మేమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ యొక్క రాష్ట్ర నాయకులు కావచ్చు, కూడా జిల్లా స్థాయి కూడా వాళ్ళ ఆవేశం కూడా కట్టలు తెచ్చుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి పనిలో ప్రాజెక్టులు కావచ్చు, ఇటు అన్ని రకాల అన్ని పనులలో కూడా ఈ యొక్క సామాజిక వర్గ చెమట సుక్కలు అయితే దాగి ఉన్నాయనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంచెం రవి కూడా ఉన్నారు. అసలు ప్రాథమికంగా ఏం జరిగిందనే విషయంలో తమరు రెండు విషయాలు చెప్పండి. అసలు అసలు ఏం జరిగింది? ఆ టూ టౌన్ లో కేసు ఏమని పెట్టినావు?
కట్రవుతూ అన్ని మేమే ఇస్తున్నాం. మా చుట్టుపక్కల వర్గాల నుంచి మట్టి పని రోడ్డు కూడా మేమే నిర్మించుకున్న వాళ్ళ కాలనీ మొత్తం మా వడ్డీల తరపునే జరిగింది. అయితే గోదాం నుంచి ఫోన్ రావడం జరగడంతో నేను కట్రౌతు లోడ్ వేసుకుని ఒక ఐదు బండ్లు వెళ్ళినాం. వెనుక బండి నాది. అయితే నా బండి దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు రా అంటే రౌతు గోదాంలో సార్ ఫోన్ చేసిండు అంటే తీసుకురానికి పోతున్నాను. నీ అమ్మ మిన్న, నీ అమ్మ జాగిరారా, ఇక్కడ ఈ రోడ్డు పక్కకు మా ఊరికి వచ్చి బతకద్దు మీరు, ఇక్కడికి రౌతు ఓడేసుకోమన్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు, ఓడి ఓడి తెమ్మంటే తెచ్చినావు నువ్వు, నా పర్మిషన్ లేదు ఈ రోడ్డు మీకు జాగలు లేవారా, భూములు లేవారా, మా ఊరు మీదకి వచ్చి మీరు బతకడం ఏంది, జాతిని కించపరచడం తిట్టడం జరిగింది. మీ ఒడ్డర్ల ఒడ్డ లంచోడుకులాల ఒడ్డ మా జాతి బిడ్డలు అందరూ వచ్చి నాకు ఇలా జరిగిందని చెప్పడంతో సపోర్ట్ వచ్చినారు.
అటు ఇప్పుడు మట్టి పైనకైనా బండ మీద కానీ సర్వాకులు కావాలని చాలా రోజుల నుంచి మీకు డిమాండ్ అవుతున్నది. దాని విషయంలో ఏం చెప్తారు? అతను జరిగిన
రాని విషయాలలో వాడుకుంటా మమ్మల్ని ఇట్లా కించపరుస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఈ కాంచేలి అగ్ర కులాలు ఎవరైనా సరే you respect take respect, మాకు రెస్పెక్ట్ ఇవ్వండి, మీరు రెస్పెక్ట్ పొందండి. మా కులాన్ని ఎలా కించపరిచిన గాంధీరెడ్డిని ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయండి. చేయని ఎడల సిద్దిపేట బంద్ పిలుపుగా యావత్ తెలంగాణ బంద్ పిలుపుకు నిరసన చేస్తాము. ఇదే వందల కార్లతో హైదరాబాద్ నుంచి మా నాయకులు వచ్చిన నాయకులు అందరూ రేపు హైదరాబాద్ కూడా వేలల్లో పోయి లక్షలల్లో పోయి మేము కంపల్సరీ ముట్టడిస్తాం. దీనికి కంపల్సరీ ఎంత పెద్ద దూరానికైనా పోతాం. వందల తొంభై తొమ్మిది శాతం మా ఒడ్డరు లేని ఏ నిర్మాణం లేదు, ఏ ప్రాజెక్ట్ లేవు. ప్రతి ఒక్కటి అందరి కులాలకు తెలిసిన విషయం ఏంటంటే ఇలా మీకు ఇంత చిన్న చూపు చూపుతున్న వారిపైన, అగ్ర కులాల పైన కంపల్సరీ మాకు రెస్పెక్ట్ ఇవ్వండి, మీరు రెస్పెక్ట్ పొందండి. మాకు మా మర్యాదలు, మా గౌరవాలు, మేము కూడా ఏం అందరు విద్యలో చదువుకున్నాం, గొప్పగా ఉన్నాం, మిడిల్ ఉన్నాం, హై క్లాస్ ఉన్నాం, లో క్లాస్ ఉన్నాం. మేము కూడా తగ్గేది ఏం లేదు. ఇక ఎంత దూరం అంటే అంత దూరం రాజకీయ రంగంలో మాకు వచ్చేవాట మాకు రావాలి, ఏ దానికైనా మేము సిద్ధంగా ఉంటామని ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
మరొక స్థానిక వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ప్రధానంగా చెప్పండి అన్న, ఈ విషయంలో దాన్ని ఎలా చూస్తారు, స్థానంలో ఏం చేస్తారు, స్థానికంగా లోకల్ మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అన్న, మేము గతంలో మూడు రోజుల కింద కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ విషయం పైన దరఖాస్తు ఇవ్వడం జరిగింది. నిందితులతో కూడా ఇప్పించినాం. మేము కూడా మా కులం తరఫున జిల్లా తరఫున పోయి ఇచ్చేసినాం.
ఫోన్ ఎవరు
ఇప్పుడు మూడు రోజుల నుంచి ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు.
నాదే నాకు
కాబట్టి ఈ రోజు మా జాతీయ అధ్యక్షుడు అయినటువంటి శ్రీధరన్న గారు, అట్లే మైసన్న గారు, మొగిలన్న గారు, మారన్న గారు, నాగేశన్న గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి శివకుమార్ గారు, వివిధ నాయకులు వచ్చి కొంతమంది పేరు గుర్తులేవు, మొత్తం హైదరాబాద్ నుంచి తెలంగాణ యావత్ తెలంగాణ నుంచి ఇక్కడ సిద్దిపేట రావడం జరిగింది.
స్టోరేజ్ ఎక్కువైంది.
ఇకనైనా అరెస్ట్ చేయని ఎడల ఇది రాష్ట్ర వ్యాప్తిగా పెద్ద దుమారం లేకపోతుంది. కంపల్సరీ మందపల్లి చెందిన వ్యక్తి, రెడ్డి అయిన వ్యక్తిని మా పైన దాడి చేసింది కాబట్టి తక్షణమే అరెస్ట్ చేయాలి. చేయని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఇంకా చేస్తాం. అట్లాగే రెండోది, ఈరోజు మా వృత్తి, మా తాత, మా ముత్తాత మొత్తం మా జన్మం అంతా మట్టికి రౌతుకుతో పడిన ముడి ముడిపడిన బంధం. చెరువుల నిర్మాణం, రోడ్లు నిర్మాణం, బావులు తవ్వినం, ప్రాజెక్టు కట్టినం, సర్వ హక్కులు మాకున్నాయి. మేము రేపు ఇవాళ మాకు ఇవాళ డెవలప్ అవుతుంది కాబట్టి వెనకట ఎడ్ల బండి ఉండే, ఎడ్ల బండితోని మేము మట్టి కానీ రౌతు కానీ తయారు చేస్తున్నాం. ఇప్పుడు టెక్నికల్ టెక్నాలజీ వచ్చింది, మనకు అభివృద్ధి చెందుతున్న దేశంలో మనం కూడా ఒక తెలంగాణ రాష్ట్రం కూడా ఉంది. దాని భాగంగా మనం టిప్పర్ కొట్టుకొని మట్టి కొట్టుకుంటున్నాం. అది మా హక్కుది, మాకు హక్కుగా భావించి ఇప్పుడున్న గవర్నమెంట్ మాకు దాంట్లో వాటా ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలని చెప్పేసి మేము కూడా వేడుకుంటున్నాం. ఇలా కనుక మమ్మల్ని ఇబ్బంది పెట్టి మొరం కొట్టినా మట్టి కొట్టినా మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము కూడా రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్న మొత్తం వడ్డెర జాతులు అందరం ఏకమై గవర్నమెంట్ మీద మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా మా వృత్తిని మాకు గౌరవించి మాకు కావలసిన వాటా మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర.
చూసుకోవచ్చు, ఒక సామాజిక వర్గం అయితే మట్టి మీద కావచ్చు, బండ మీద సర్వాకులు కావాలంటారు. అదే దాంతో పాటుగా అతని మీద భౌతిక దాడులు దిగిన వ్యక్తి మీద వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తారు. కెమెరా ఉమేష్తో భూపతి, డిబిసి న్యూస్ తెలుగు, సిద్దిపేట.
రాత్రి మమ్మల్ని.